వైస్సార్సీపీ నాయకుల్లో రోజు రోజుకి ఆ పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని పూర్తిగా కోల్పోతూ ఉన్నారండి. ఓ పక్కన పదకొండు సీట్లకే పరిమితం అవటం, రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులందరూ కూడా అరెస్ట్ దిశగా వెళ్ళిపోవటం, అధికారంలో ఉన్నటువంటి ఉన్నట్టు వాళ్ళు చేసినటువంటి తప్పులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెట్టేయటం, ఇవన్నీ చూస్తుంటే మిగిలిన నాయకులకి ఏమనిపిస్తుందంటే ఇంక ఈ పార్టీ ఉండదు, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి టోటల్గా ఈ పార్టీ క్లోజు, పెట్టి బుట్ట సర్దుకుని ఎవరి మట్టుకాళ్ళు వివిధ రంగాల్లో సెటిల్ అయిపోతారు పెద్ద నాయకులందరూ కూడా. కొంతమంది అయితే ఇండియా విడిచిపెట్టి వెళ్ళిపోతారు, కొంతమంది వ్యాపార రంగం, కొంతమంది ఇంట్లో రెస్ట్ తీసుకుంటూ ఇలా రకరకాలుగా వెళ్ళిపోతారు. సినిమా ఆవిడెవరో రోజా లాంటి ఆవిడైతే ఏ జబర్దస్త్కో ఏదో వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంకా పార్టీ నడిపేవాడు ఉండడు. ఏదైనా అయితే గీతే ఏ కాంగ్రెస్ పార్టీలోనూ విలీనం చేయటమో, అది కూడా jagan గారు ఉంటే, లేదా ఆయన ఏదో కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే అది ఉండదు. సో టోటల్గా రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి వైస్సార్సీపీ అనేది ఉండదు అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ ఆలోచనకైతే వైసీపీ వాళ్ళు వచ్చేసారు. దీంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా ఆ పార్టీ మీద నమ్మకాన్ని పోయి వేరే పార్టీ వైపు చూస్తున్నారు. వేరే పార్టీ వాళ్ళు ఎవరో కూడా, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఎవరు కూడా వాళ్ళు తీసుకున్నాక ఒప్పుకోవట్లేదు. ఇంకో విషయం ఏంటంటే గుడ్డులో మెల్ల అన్నట్టు ఏదో ఆ బొత్స సత్యనారాయణ ఏకగ్రీవం అయ్యారు కాబట్టి ఎమ్మెల్సీగా సరిపోయింది. కానీ అక్కడ కానీ పోటీ పెట్టుంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ పోటీ పెట్టుంటే ఆ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అందరూ ఏకదాటిగా వైసీపీ నుంచి కూటమికి వెళ్ళిపోదురు. ఇంకా మొత్తం క్లోజ్ అయిపోతుంది అక్కడ, టోటల్ క్లోజ్ అయిపోతుంది. ఆ బొత్స ఓడిపోయేసరికి ఎవరినో ఇండిపెండెంట్ ఎవరో నగ్గించేసుకునేసరికి ఇండి ఇండైరెక్ట్గా నగ్గించేసుకుంటే వీళ్ళందరూ కూడా పార్టీ రాజీనామా చేసినప్పుడు పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. కాస్త ఎక్కడో కొద్దిగా జాతకం కాస్త పనిచేసింది అంతే, అదొక్కటే. ఇంకా మిగతా చూసుకుంటే వీళ్ళెవ్వరికీ కూడా నమ్మకం లేదు. అందుకే eluru జిల్లాలో aalla nani అంటే ఓ పెద్ద నాయకుడు, మంత్రి చేశాడు, డిప్యూటీ సీఎం చేశాడు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు. మన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు అతను ఒకడు. అతనే పార్టీకి రాజీనామా చేశాడు. ఇంకో విషయం ఏంటో చెప్పంటారా, అతను రాజీనామా చేసిన అరగంటలో eluru లో ఉన్నటువంటి వైస్సార్సీపీ పార్టీ కార్యాలయాన్ని మొత్తం కూల్చేశారు. దానికి వాళ్ళు ఏమంటారు వైసీపీ వాళ్ళు, బస్ స్టాండ్ దగ్గర, eluru బస్ స్టాండ్ దగ్గర కొత్తగా కడుతున్నాం కాబట్టి కూల్చేసామంటున్నారు. కానీ అది నమ్మశక్యం కాదు.
సారీ, అది నమ్మశక్యం కాదు. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నాం, ఇల్లు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత, గృహప్రవేశం అయిన తర్వాత అవసరం అనుకుంటే పాత ఇంటిని తీసేస్తాం. కానీ ఇక్కడ అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉండగానే కార్యాలయం తీశారు. ఎందుకు తీశారంటే ఇప్పటిదాకా aalla nani గారు దానికి డబ్బులు కట్టాడు, నెలవారీ రెంట్ కట్టుకుంటూ వెళ్ళాడు. ఇంకా ఆయన రాజీనామా ఎలా చేశాడో చెప్పంటారా? ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశాడు. దీంతో ఏమైందంటే ఇంకా ఆయనకి డబ్బులు కట్టే పని ఉంది, ఎవరి దగ్గర అయితే లీజు తీసుకున్నాడో వాళ్ళకి ఇచ్చేసాడు. వాళ్ళు దీన్ని వేరే రకంగా ఉపయోగించుకోవడం కోసం మొత్తం తీసి పడుతుంటారు. సో eluru జిల్లాలో ఇప్పుడు వైస్సార్సీపీ పార్టీ కార్యాలయం లేదు. పోనీ నాయకులు ఎవరైనా యాక్టివ్గా ఉన్నారంటే అక్కడ అబ్బయ్య చౌదరి అంటే గతంలో పదవులు చేసినటువంటి ఇంకా అనేక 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 మంది నాయకులు అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఇంకోటి, kuppamలో కూడా వైస్సార్సీపీ కార్యాలయం లేదు, అక్కడ కూడా కూల్చేశారు. ఏ గోదావరి జిల్లాలకు వద్దాం. రాజ్యసభ సభ్యులుగా అప్పుడు మొన్న వాళ్ళ అబ్బాయి ఓడిపోయాడు, కానీ ఇప్పుడు రాజ్యసభ సభ్యులుగా ఉన్నాడు పిల్లి సుభాష్ చంద్రబోస్, ramachandrapuram. ఇతను ఇతను కొడుకు వాసంశెట్టి సుభాష్ చేతిలో ఓడిపోయాడు. ఓడిపోతే ఓడిపోయాడు, ఓటమి సహజం. కానీ ఓడిపోయినా కానీ నిలబడి పోరాడాలి కదా. ఏది బోసు లేడు, బోసు కొడుకు లేడు, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలియదు. ఫోన్ చేస్తుంటే కాసేపు హైదరాబాద్ అంటున్నారు, కాసేపు ఢిల్లీ అంటున్నారు, కాసేపు ఎక్కడో అంటున్నారు, ఎక్కడో అంటున్నారు. ఏ కార్యక్రమంలో కూడా వాళ్ళు పాల్గొనట్లేదు, కార్యకర్తలకు అందుబాటులో ఉండట్లేదు. మన మధ్యన బోసు గారు జనసేనకు వస్తానని చెప్పేసి మనం కూడా వీడియో చేస్తే ఎవరో ఫోన్ చేసి అడిగారట, ఏమంటే ఆ వీడియో చేసిన అడగండి అన్నాడట అతను. అంటే అతను అంత ఫస్ట్ స్టెప్లో ఉన్నాడు అనమాట. అంత సీనియర్ నేత, రాజశేఖర రెడ్డికి అత్యంత ఆప్తుడు, అతనే సైలెంట్ అయిపోయాడు. అలాగే mandapeta ఫైర్ బ్రాండ్ thota thrimurthulu గారు, అతను సైలెంటే, అతను ఏమీ లేదు. అంతకుముందు వేణు గారు సినిమాటోగ్రఫీ శాఖ ఇవన్నీ చేసినటువంటి మంత్రి గారు తెల్లారితే మీడియా ముందు మాట్లాడేవాడు, అతను సైలెంట్ అయిపోయారు. ఇంకా మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, కేసులు ఉన్నాయి. వాళ్ళు ఏ క్షణాన్ని అరెస్ట్ అవుతారో చెప్ప. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా అరెస్ట్ అయిపోతారు అంటున్నారు, రోజా కూడా అరెస్ట్ అవుతారు అంటున్నారు. ఇవన్నీ చూస్తుంటే వైస్సార్సీపీ పార్టీ పూర్తిగా డౌన్ఫాల్లో ఉంది. ఎటువంటి కేసులు లేదు, ఫైర్గా ఉన్న నాయకులు కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, త్రిమూర్తులు గారు అయితే ఆయనకి ఫైర్గా ఉన్న ఎవరు అరెస్ట్ చేయనా సరిపోరు, వేణు గారిని అరెస్ట్ చేయనా సరిపోరు, వాళ్ళు ఎటువంటి తప్పులు చేయలేదు కాబట్టి. బోస్ గారిని అరెస్ట్ చేయనా సరిపోరు. కానీ ఫెయిర్గా ఉన్న నాయకులు, కేసులు లేని నాయకులు వాళ్ళు కూడా జనంలోకి వచ్చి ఏం మాట్లాడే పరిస్థితి లేదు పార్టీ కోసం. ఏదో అప్పుడెప్పుడో ఢిల్లీలో ధర్నా జరిగితే ఏదో వెళ్ళి కాసేపు నిలబడి వచ్చేసారు అంతే. లోకల్గా ఎటువంటి యాక్టివిటీస్ లేవు. అప్పటికే టీడీపీ నుంచి కావచ్చు, జనసేన నుంచి కావచ్చు, కొంచెం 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 నెగిటివ్ వస్తుంది. ఆ నెగిటివ్ని భూతద్దంలో చూపెట్టే ప్రయత్నం ప్రతిపక్షం చేయకని వీళ్ళు చేయట్లేదు.
ఎందుకు చేయట్లేదంటే వీళ్ళకి ఇంక పార్టీ ఉండదు, ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి ఈ వైసీపీ ఉండదు అని ఒక నమ్మకానికి వచ్చేసారు. ఒక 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 ఆలోచన ఒక ఫిక్స్ అయిపోయింది వీళ్ళకి. ఇంకా ఆ మాత్రానికి ఎందుకు ఇప్పుడు లేనిపోని పోరాటాలు చేయడం, ఆడెవడ కేసు పెడతాడు, కాసేపు స్టేషన్లో కూర్చోవాలి, రావాలి, ఇవన్నీ తలపోట్లు ఎందుకని చెప్పేసి ఎవడ పని ఆడు చేసుకుంటున్నాడు. సో దీంతో చూసుకుంటే వీళ్ళలో ఆత్మవిశ్వాసం పూర్తిగా పోయింది. ఇరవై తొమ్మిది పార్టీ ఉంటుందో ఊడిపోతుందో తెలియని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వైస్సార్సీపీ రాష్ట్రంలో మనుగడ కష్టమా అంటే నా వరకైతే కష్టమే తెలుస్తుంది. Thank you.